హాయ్ ఫ్రెండ్స్, ఇంతకు ముందు కాలంలో ఈ యువత ఆ, ఎక్కువగా ఈ అయ్యప్ప స్వామి మాల వేసుకోవటం, ఈ బ్లాక్ డ్రెస్ వేసుకోవటం, కాళ్ళకు చెప్పులు లేకుండా అది అవి పాటించి తర్వాత ఆ ఇరుముడి కట్టుకొని అక్కడ శబరిమల వెళ్ళటం, ఇవంతా చాలామందికి తెలిసిన విషయమే. సో వాళ్ళు అందులో ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే యూనిఫామ్లో ధరించాలో వాళ్ళు యూనిఫామ్ ధరించకుండా వాళ్ళ ఈ బ్లాక్ డ్రెస్లో ఉండటాన్ని అటు వాళ్ళ అధికారులు అభ్యంతర పెట్టడం, తర్వాత దాన్ని ఈ సంఘాలు అడ్డుకోవటం, ఈ ఇవంతా మనం ఒకవైపు చూస్తూ ఉన్నాం. మొన్న మొన్ననే డీజీపీ ఆఫీస్ దగ్గర ఈ అయ్యప్ప స్వాములు ఒక ఎస్ఐ గారి గురించి గో పెద్ద ఎత్తున నిరసన చేయటం చూశాం. సో ఇది ఈ ఒక్క అయ్యప్ప మాలతో ముగిసిపోయిన విషయం కాదు. ఈ మధ్య రకరకాల మాలలు వేస్తున్నారు. శివమాల అంటున్నారు, హనుమాన్ మాల అంటున్నారు, దేవి మాల అంటున్నారు, రకరకాల డ్రెస్సులు వేస్తున్నారు. సో ఈ అన్ని సందర్భాల్లో ఎవరైతే ఈ ఉద్యోగస్తులు యూనిఫామ్ వేసుకోవాలో వాళ్ళు ఈ రకరకాల డ్రెస్సులు వేస్తుంటే ప్రభుత్వం చూస్తూ ఊరుకోవాలా? ఇది దీని మీద ఒక సమగ్ర చర్చ జరిగి దీని మీద ఒక పరిష్కారం కనుగొనాల్సిన అవసరం ఉందనేది ఈ వీడియో ఉద్దేశం. Thank you.